దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడలో స్వామివారికి ప్రీతికరమైన కోడెల పట్ల అధికారులు వ్యవహరిస్తున్న తీరు హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఖండించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంవత్సరానికి ఇరవై కోట్ల పైబడి కోడి ద్వారా ఆలయానికి వస్తుందని కానీ గోశాల నిర్వహణకు కోటి రూపాయలు కూడా ఖర్చు చేయకపోవడం బాధాకరమన్నారు కోడెలు పౌష్టికంగా ఆరోగ్యవంతంగా లేకపోవడం వల్ల తరచుగా చనిపోతున్నాయి దీంతో భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతింటున్నాయన్నారు గత కొద్ది రోజులుగా వివిధ పత్రికల్లో కోడెల అక్రమ రవాణా తెలిసి మంగళవారం తిప్పాపురం గోశాల మరియు కట్ట కింద గోశాలలో పర్యటించి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు తర్వాత ఆలయ ఏఈఓ బ్రహ్మంగారి శ్రీనివాస్ తో మాట్లాడుతూ గోశాలలో తగినంత సిబ్బంది లేకపోవడం పచ్చగడ్డి పూర్తి స్థాయిలో వైద్యులు అందుబాటులో లేకపోవడం గురించి మొక్కుగా చెల్లించుకున్న కోడెలు స్థానిక రైతులకు ఇవ్వాలని వినతి పత్రం ఇచ్చారు ఈ కార్యక్రమంలో తెలంగాణ గోరక్ష అధ్యక్షుడు ఈసంపల్లి వెంకన్న విభాగ కార్యదర్శి ఊట్నూరి రాధాకృష్ణారెడ్డి నాయకులు గడప కిషోరరావు రాములు రాకేష్ తదితరులు పాల్గొన్నారు పవిత్రమైనటువంటి శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయం ఈ దేవాలయం యొక్క ప్రాశస్త్యం ఇక్కడ ఉన్నటువంటిది అత్యంత ప్రాధాన్యత వహించినటువంటి అంశం ఇక్కడ భక్తులు కోడె మొక్కులు చెల్లించుకుంటారు భక్తులు భగవంతుడికి మొక్కుకొని తమ కోరికలు తీరిన తర్వాత కోరికలు తీరటం కోసం కూడా కోడలను సమర్పిస్తామని చెప్పి మొక్కుకొని కోడలను సమర్పించేటటువంటి తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం పరమశివుడికి వాహనమైనటువంటి నంది ఇక్కడ కాపాడబడాలి కాపాడుతారు అని చెప్పి భక్తులు ప్రేమతోటి భక్తితోటి తీసుకొచ్చినటువంటి ఈ కోడలు మనం చూస్తున్నాం గత చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఆలయము ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గము అధికారులు మరి ఏం చేస్తున్నారో తెలియదు కానీ చాలా దయనీయమైనటువంటి స్థితిలో ఈ గోశాలలు రెండు గోశాలలకు నేను సూచించాము దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నాయి ఆవులు అక్కడ ఉన్నటువంటి కోడెలు వాటి రేపో మాపో చనిపోయేటట్టుగా ఉన్నాయి చాలా బక్ర స్థితి ఉన్నటువంటి పరిస్థితి ఒకటి రెండో విషయము నాలుగు నాలుగు రోజుల క్రితము ఇక్కడ నుంచి ఒక ఇరవై నాలుగు కోడెలను ట్రక్కులో తీసుకొని వెళ్తూ ఉంటే కార్యకర్తలు మధ్యలో పట్టుకున్నారు ఎక్కడికి వస్తున్నాయి సమాధానం లేదు ఏదో గోశాల పేరు చెప్పాడు స్టేషన్ గను కూడా ఏదో గోశాల ఉందా గోశాలకు పంపిస్తున్నామని అసలు అక్కడ గోశాలే లేదు నిజంగా ఒకవేళ గోశాలకు పంపించాలి రైతులకు ఇవ్వాలి అంటే ట్రాన్స్పోర్టేషన్ రూల్స్ ఉంటాయి ఒక ఒక ట్రక్కులో ఐదు ఆరు కంటే ఎక్కువగా పంపించడానికి లేదండి మరి టెన్ తీసుకుపోయే వాళ్ళకు టెన్సోలు అవుతుంది తెలియదు కానీ ఖచ్చితంగా సమాజంలో వాటి మీద అనుమానం ఉంది ఇరవై ఆవులు ఇరవై ఐదు ఆవులు ముప్పై ఆవులు కోడెలను చాలా వ్యాన్లలో వేసి తీసుకుపోతున్నారు వాటికి లెక్కాపత్రము రికార్డు ఏమీ లేదు ప్రజలలో ఉన్నటువంటి అనుమానం ఏంటంటే ఖచ్చితంగా కబేళలకు పోతూ ఉన్నాయి వీటిని దేవస్థానం ప్రేమగా భక్తులు ఇచ్చినటువంటి భక్తుతో ఇచ్చినటువంటి కోడెలను తీసుకెళ్ళి కబేళాలకు పంపిస్తున్నారు అనేటువంటి ఒక అపప్రదం ఉంది నిజం కూడా కావచ్చు మరి ఖచ్చితంగా ఈరోజు మేము దేవస్థానం అధికారులను కలిసి డిమాండ్ పత్రం ఇచ్చాము ఖచ్చితంగా ఇప్పటి నుంచి ఈ క్షణం నుంచి గోశాల నుంచి దేవస్థానం గోశాల నుంచి ఒక్క కోడె కూడా ఏ సంస్థ అయినా సరే బయటికి ఇవ్వడానికి లేదు పెద్ద చాలా గోశాల ఎప్పుడూ పాతగా ఇప్పుడు ఇరవై ఏళ్ల కింద నిర్మాణం చేసినట్టుగా ఉండేది విశాలమైనటువంటి స్థలంలో కనీసం పాత ముప్పై ఎకరాల స్థలం ప్రత్యేకంగా గోశాల కేటాయించి విశాలంగా గోశాల షెడ్డు నిర్మాణం చేసి ఆరోగ్యంగా వచ్చినటువంటి కోడెలను సంరక్షించాల్సినటువంటి బాధ్యత దేవస్థానం మీద ఉంది కనుక ఆ విధంగా తక్షణం ఏర్పాటు చేయాలి ఆ దేవస్థానం యొక్క సిబ్బందిని పెంచాలి చాలా భాగం జిల్లా జరిగినట్టుగా చనిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి వెటర్నరీ డాక్టర్ ఉండాలండి ఇన్ని కోడెళ్ళు ఉన్న ఈ గోశాలలో ఉన్నటువంటి దేశ దేవస్థానం ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఒక ఫుల్ టైం వెటర్నరీ డాక్టర్ని ఇక్కడ నియామకం చేయాలి గోశాలలో కూడా సిబ్బందిని పెంచాలి సరి అయినటువంటి ఆహారం ఇచ్చేటటువంటి వ్యవస్థ జరగాలి మళ్ళొకసారి ఇక్కడి నుంచి ఇంకొక కోడి బయటికి తరలి వెళుతుంది అన్ని తెలిస్తే మేము చూస్తే మాత్రం తెలంగాణ వ్యాప్తంగా విస్పంది పరిశుత్తు భోష విభాగం ఆధ్వర్యంలో ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం గతంలో కూడా మూడు నాలుగు సార్లు మేము నిరాహార అధ్యక్షులు ఇలాంటివి వేసినప్పుడు కేవలం వాగ్దానం నుంచి పండించి మంచిగా చూసుకుంటామండి అని కబుర్లు చెప్పి పంపించేశారు కానీ అదే చర్విటర్ చర్మన్ లాగా కొనసాగుతుంది ఈ కొనసాగటానికి వీలు లేదు అని చెప్పి వాళ్ళ డిమాండ్ పత్రం ఇచ్చాము రేపు మేము సంబంధిత మంత్రి గారు కూడా కలుద్దామని నిర్ణయం చేస్తున్నాము మినిస్టర్ ఇంటెలిజెన్స్ కమిషనర్ కూడా ఈ విజ్ఞప్తులు పేపర్ ప్రకటిస్తున్నాను జరిగిన ఇవన్నీ ఒక నిర్ణయం చేసుకున్నాము తక్షణం ఈ ఆపత్తో మాత్రం తెలంగాణ వ్యాప్తంగా కార్యకర్తలు తీవ్రమైనటువంటి ఉద్యమాన్ని చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను